రాజమండ్రి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చెరుకూరి గార్డెన్స్ లో కార్తీక వన సమారాధన కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంకు నగర అధ్యక్షులు రొబ్బి విజయశేఖర్ అధ్యక్షత వహించగా నగర ప్రధాన కార్యదర్శి కాలేపు సత్యనారాయణమూర్తి స్వాగతం, శివపార్వతులకు పూజలు నిర్వహించి స్వాగతం పలికారు. ఆటపాటలతో దేవాంగ సంఘీయులు, పిల్లలు, పెద్దలు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. సుమారు 12,000 మంది సంఘీయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన Jampeta cooperative urban bank chairman Bommana Jayakumar మాట్లాడుతూ శివుని తేజస్సుతో ఉద్భవించిన దేవాంగులు పవిత్ర కార్తీక మాసంలో ఈ వన సమారాధన ద్వారా కలిసి ఐక్యతను చాటడం శుభసూచకమని అన్నారు.
రాజమండ్రి దేవాంగ సంఘం ఆధ్వర్యాన ఈ రోజు జరుగుతున్న 24వ దేవాంగ వన మహోత్సవానికి విచ్చేయుచున్న దేవాంగ సోదరి సోదరమణులకు, దేవాంగ కుల బాంధవ్యులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. 1921లో రాజమండ్రిలో స్థాపించబడ్డ దేవాంగ సంఘం కొద్ది మందితో, అతి కొద్ది మందితో, వందల సంఖ్యలతో ఏర్పడిన దేవాంగ సంఘం ఈవేళ దినదినాభివృద్ధి చెందుతూ రాజమండ్రిలో 7 శాఖలుగా ఒక ప్రధాన శాఖగా రాజమండ్రి దేవాంగ సంఘం ప్రధాన శాఖగా ఉండి ఐక్యతకి మారు పేరు, క్రమశిక్షణగా మారు పేరుగా దేవాంగులు అందరూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఎంతో రంగరంగ వైభవంగా మా పెద్దలు ఇచ్చిన ఆదర్శాల మేరకు, అడుగుజాడల మేరకు ఎంతో రంగరంగ వైభవంగా దీన్ని శక్తి కొలది డబ్బులు ఇచ్చిన వారికి, శక్తి కొలది పని చేసిన వారికి అందరికీ పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రాజమండ్రి దేవాంగ సంఘం వారు రాష్ట్ర దేవాంగ సంఘాలన్నింటిలోనూ ఒక నమూనాగా రాజమండ్రి దేవాంగ సంఘం ఉంది. మనకున్న 3 పెద్ద పుణ్యక్షేత్రాల్లో మొట్టమొదటిసారిగా శ్రీశైలంలో మా పెద్దలు ఇప్పుడు కాళీ సత్యనారాయణ గారు ఉన్నారు, ఇంకా పెద్దలు కొంతమంది ఉన్నారు. దాంట్లో పార్టిసిపేట్ చేసి ఎంతో బాగా శ్రీశైలంలో దేవాంగ సత్రం కట్టి ఈవేళ కూడా ఏంటి మేము మీ రాజమండ్రి శ్రీశైలం వెళ్తున్నాం, మీ సత్రంలో మాకు రూమ్ ఇప్పించండి అంటే మాకు కూడా ఎంతో గర్వకారణంగా ఉంటుంది. ఈవేళ వెళ్ళిన వరకు వసతి సదుపాయంతో పాటు భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ విధంగానే కాశీలో సత్రంలో కాశీలో కూడా సత్రం నిర్మించారు. చాలా మంచి పేరు, సత్రానికి చాలా మంచి పేరు వచ్చింది. ఈ రోజు కూడా కాశీ సత్రానికి అయితే మేము రూమ్ అడిగినా ఇప్పించలేని పరిస్థితిలో ఉన్నాం, ఎందుకంటే దానికి అంత డిమాండ్ ఉంది. ఇప్పుడు కొత్తగా తిరుపతి నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా 108 రూములతో ఫస్ట్ బ్లాక్ ఓపెనింగ్ సిద్ధంగా ఉంది. కావున దానికి సహాయం చేసిన, దానికి పని చేస్తున్న ప్రతి దేవాంగ బాంధవులకి మేము రాజమండ్రి దేవాంగ సంఘం తరఫున కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఈ విధంగానే దేవాంగుల యొక్క ఐక్యత ముందు ముందు చాటాలని మా రాజమండ్రి దేవాంగం తరఫున మేము ఒక ప్రభుత్వానికి ఒక విన్నపం చేసుకుంటున్నాం మీ ద్వారా. అయ్యా, మేము రాష్ట్రంలో వివర్స్లో అత్యధిక శాతం ఉన్నాం. దరిదాపు 15 నుంచి 20 లక్షల మంది ఉన్నాం. అన్ని బీసీ సంఘాలకి మీరు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. కానీ మా సంఘానికి ఇప్పుడు దాకా మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. వేరే సంఘంతో కలిపి ఏర్పాటు చేస్తారని మాకు వినికిడి. మాకు కూడా ఇండివిజువల్గా మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. మా దేవాంగ సోదరులకి, బడుగు బలహీన వర్గాలకి అందరికీ మాకు ఉన్న ఫెసిలిటీస్, మాకు రావాల్సిన రాయితీలు, మాకు రావాల్సిన ఉద్యోగాలు, మేము ఇవ్వాల్సిన పెన్షన్స్ కానీ ఏదైనా మా దేవాంగులకి మా కార్పొరేషన్ ద్వారా రావాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రత్యక్షంగా కూడా మేము ప్రభుత్వ పెద్దలను కూడా స్థానిక నాయకుల సహాయ సహకారాలతో, మా దేవాంగులు స్టేట్ నాయకుల సహాయ సహకారాలతో మేమందరం కోరుకుంటాం. కాబట్టి ఇదే ఐక్యతని దేవాంగులందరూ తీసుకెళ్లాలని, మంచిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.